హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ కొద్దిగా వర్షం తగ్గడం కారణంగా మన దగ్గర ఉన్న వాటికి మొత్తం తప్పినీళ్ళు తీయడం జరిగిందండి. మళ్ళీ కొత్తగా వాటి యొక్క తప్పినీళ్ళు మనం ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. చూడండి, బాగుంటే తీసుకోండి, బాగోకపోతే వదిలేసేయండి. ఎందుకంటే మనం ఏది కూడా మీకు తప్పిని పెట్టకుండా అమ్మేదంటే ఏది జరగదు. దాన్ని మనం నచ్చి తీసుకుంటేనే. అలాగే మీకు 5,000 లోపు ఉన్న కోడికి 200-300 కన్నా పెద్దగా ఏం తగ్గదండి. అలాగే పెద్ద రేట్లో ఉన్నవాటికి ఫోన్ చేసి పర్సనల్గా అడిగితే దాన్ని ఫైనల్ రేట్ చెప్తాం. పెద్దటికైతే తగ్గుతుంది, కానీ పెద్ద భారీ బడ్జెట్లు ఏం కాదు, కానీ కొద్దిగా ఒక మాదిరిగా తగ్గుతుంది అండి పెద్ద కోళ్ళకి. చిన్నవాటికి అయితే తగ్గదు, ఎందుకంటే వీటికి ఒక తప్పిని స్పీడ్ని బట్టే ఉంటుంది రేటు. అలాగే ఈ 9,000 10,000 ఆ రేట్లో ఉన్నవి కొద్దిగా డబ్బులతో పర్లేదు, మనకు దెబ్బలాట బాగుండాలనుకునే వాళ్ళు ముందుకు రావడానికి బాగుంటుంది. అంతే తప్ప కోడి సైజుని బట్టి వాటిని బట్టి లెక్కేసుకుంటే మీకు టాలీ అవ్వకపోవచ్చు. అది చూసుకోండి. ఏదైనా మీకు నేను తప్పిన వీడియో పెట్టి మీకు చూపిస్తాను, దానికి ఓకే అనుకుంటే తీసుకోండి, లేదంటే వదిలేసేయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే కోడి విషయంలో మీ మనసుకు నచ్చితేనే తీసుకోవాలి. ఆ రేటు దానికి పర్లేదు అనుకుంటే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఓకే అండి. అలాగే ఇవాళ మన దగ్గర ఉన్నవి 10 కోడి పుంజులు అండి. మొత్తం 10 కోడి పుంజులు ఉన్నాయండి. ఈ 10 ఇంకా మన దగ్గర ఎక్స్ట్రా కోళ్ళు ఉండాలి, కానీ ఏం జరిగిందంటే వర్షం ఎఫెక్ట్ల వల్ల మనం కొత్త కోళ్ళు రప్పించలేదు. చాలా దారుణంగా ఎక్కడికక్కడ కాలువలు పోయి వర్షం భారీ వాటర్ ఉండడం వల్ల మనం ఆఫ్ చేసామండి కోళ్ళు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 600 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది ఉంటుందండి. అలాగే మన కోళ్ళు రీసేల్స్ ఎవరు కొనుక్కోవద్దు, ఓన్లీ మన దగ్గర తీసుకుని పందెం కట్టుకునేటట్టు అయితే బాగుంటుంది. ఓకే అండి. అలాగే ఇవన్నీ తూర్పు జాతి పుంజులండి. భీమవరం మెట్టలు గట్టా మన దగ్గర లేవు, మొత్తం తూర్పులోనే క్వాలిటీ ఉన్నాయి అదండి. ఓకే అండి. అలాగే కొద్దిగా మాకు కొన్ని అరువు ఖాతాలు ఉన్నాయండి. వాళ్ళు కొద్దిగా అర్థం చేసుకుని మనకి ఏదైనా కొనేటప్పుడు చేతిలో పూర్తిగా డబ్బులు ఉంటే తీసుకోండి, లేదంటే మళ్ళీ వచ్చేటప్పుడు కొనుక్కోండి. అది ఎందుకు చెప్తున్నామంటే 10 మంది దగ్గర మనిషి కాడ 2,000 చొప్పున ఉండిపోయిన సరే 20,000 అయిపోద్ది. మీరు చేసిన కష్టం మీ మీద ఉండిపోద్ది. దాన్ని అర్థం చేసుకుని చేయండి, మిమ్మల్ని మనసు బాధపడడం కాదు. ఓకే అండి.